మొదటి బహుమతిని కైవసం చేసి నాలుగుపల్లి భాగంలో పాల్గొని మొదటి బహుమతిని కావసం చేసుకునేవారు శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు పురుషోత్తపట్నం సన్ ఆఫ్ అమీర్ బాబు గారు పురుషోత్తపట్నం చిలకలూరు పేటమండల పల్నాడు జిల్లా వాదాత మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు అడుగులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాబ్స్ కుటర్ గట్టిగా చక్రబాబు గారు క్లాబ్స్ గట్ట రెండో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గట్టిపాటి రవికుమార్ గారు చిలుకూరి నాగేశ్వరావు గారు చేపంగుళూరు వారి చెంతా మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు అడుగుల ధూరణి లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు క్లాప్స్ చూడాలి మూడవ బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి వారి అనంతరేని అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమతి గారు ఎరమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి చెంతా మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల రెండింగ్ ధరలు లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు క్లాప్స్ చూడాలి నాలుగో బహుమతిని పివీఆర్ పుల్స్ పెడవల్లి బ్రదర్స్ ఏలూరు శాంశురావు గారు పరుచుర శాసనసభ్యులు ఆధ్వర్యంలో పివీఆర్ పుల్స్ అనంతవరం ఎద్దరపూడి మండలం బాపట్ల జిల్లా వారి చేత మూడు వేల రెండు వందల యాభై ఏడుగుల ధోరణి లాగి నాలుగో బహుమతిని కైసం చేసుకున్నారు ఐదో బహుమతిని రేగళ్ళ హరిబాబు గారు అంగలూరు చేరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు వారి చేత రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు అడుగులు ఐదు అంగలం ధరలు లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆరో బహుమతిని కేఎన్ఆర్ మెమోరియల్ కేల పద్మానాయుడు గారు కండ్రిక వారి చేత రెండు వేల ఐదు వందల యాభై ఒక్క అడుగు నాలుగు అంగలం ధరలు లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు ఏడో బహుమతిని కొమ్మనబైన వెంకటేశ్వర గారు సోమరపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి చేత రెండు వేల ఇరవై నాలుగు అడుగుల ఒక్క అంగళం ధరలాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆరుపల్లి విభాగానికి ప్రార్థిస్తున్నవండి పేర్లు నమోదు చేస్తున్న పదకొండు శాతం రైతు చోదాలు రా త్వరగా